ఎవరు గెలుస్తారు?
वास्ते आपको नागेंद्र साहब आ रहे नहीं, वो जो गोड़ है ना फबार तक उन्होंने आ सकता अब।
పద్మారావు.
हाँ।
ఆతే.
बरोबर आता या नहीं तो टीआरएस।
కైకు కైకు ఆతే.
हाँ?
కైకు ఎందుకు?
अरे काम अच्छा करते। अब यहाँ नागेंद्र था, अच्छा करा हमारे पास। मंडी स्कूल बोलते डालते उठा।
గెలుస్తాడంటారా మరి పద్మారావు? పద్మారావు.
हाँ, बरोबर आ सकता।
ఎవడు చెయ్యడు. అన్న అనే తందుకే ఉంటారు ఆ బాడకవులు కానీ దేనికి ఉండరు.
ఇప్పుడు అమ్మ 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 ఒక విషయం, ఇప్పుడు మహిళలకు గెలిచినాక, రేవంత్ రెడ్డి గెలిచినాక 2500 ఇస్తా అన్నాడు, ఇచ్చిండు ఏమన్నా?
ఎవడు ఇయ్యలే. ఈ ఇల్లు కట్టిస్తాము, లావడ కట్టిస్తాము, లైసెన్స్ ఎవడు ఏం చేయడు బాబు మాకు. ఆ ముండ కొడుకులు అంతేను, వాళ్ళ కడుపు నింపుకుంటారు అంతే.
పెన్షన్ కూడా పెంచుతా అన్నాడు కదా.
పింఛన్ ఇయ్యకపోతే వాడు పింఛన్ వేస్తాడు. కొత్త పింఛన్ వాళ్ళకి కొత్త పింఛన్ ఇస్తాడు. ఏమి ఇచ్చిండు ఆ బాడకవు? ఎవడేమి ఇయ్యడు ముండ కొడుకులు.
రేషన్ కార్డు వచ్చిందా ఏమన్నా?
రేషన్ కార్డు ఉంది మాకు, ఫస్ట్ నుంచే ఉన్నది.
నుంచే ఉన్నదా? ఇప్పుడు గ్యాస్కి 500కే గ్యాస్ ఇస్తా అన్నాడు.
ఏమి ఇయ్యలేదు, ఇయ్యలే, ఏది ఇయ్యలే.
కరెంట్ బిల్లు
ఏది మాఫ్ చేయలే ఇంకా.
మాఫీ. ఇప్పుడు మళ్ళీ గెలిస్తే మళ్ళీ వేస్తా అంటున్నాడు, నమ్మ ఓట్లు వేస్తారా మరి?
ముందుగా మాకు పెట్టమను, వానికి ఓటేస్తాం, లేకపోతే ఏం గోలిగానికి ఏ గోలిగా ఇవ్వడన్నా కానీ మాకు అవసరం లేదు. ఏ బాడకావైనా సరే, ఏ వాడేం పైకి వెళ్ళి ఊడిపల్లే. మా కష్టం చేసుకుంటున్నాం, మేము తింటున్నాం, మేము బతుకుతున్నాం, బస్ అంతే.
ఇప్పుడు అమ్మ ఫ్రీ బస్ పెట్టిండు కదా.
బస్సు పెడితే అయిపోయానా? కడుపు నిండుతుందా? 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 నువ్వు చెప్పు. నిండుతా.
కొంతకైతే నయమే కదా.
వేస్ట్.
వేస్తేనా?